అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు అదిరిపోయే రెండు శుభవార్తలను తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ రెండు పథకాల ద్వారా లబ్ధిని అయితే చేకూర్చబోతుంది. ఇందులో ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మనకు అప్డేట్ను తీసుకొచ్చినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క రెండు శుభవార్తల ద్వారా, అంటే రెండు పథకాల ద్వారా లబ్ధిని చేకూర్చాలని నిర్ణయం అయితే తీసుకుందనమాట. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఇలా చేయాలని, ఇలా చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే డబ్బులు వస్తాయని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరందరూ కూడా చెక్ చేసుకుని ఈ డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఏ రైతులకు డబ్బులు పడతాయి, ఏంటి, ఏ జిల్లాల వారికి ముందుగా వేస్తారు, ఏ బ్యాంకు ఖాతాలు కలిగిన వారికి ముందుగా వేస్తారనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక మీరు వీడియోను చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక మీరు వీడియోను లాస్ట్ వరకు చూడకుండా కొంచెం మాత్రమే చూస్తున్నారు చాలామంది. దయచేసి లాస్ట్ వరకు చూసి వీడియోను లైక్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ పైన అంటే ఈ వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. అప్పుడే మీరు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుంటూ ఉండాలి అంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఊహించని రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే రైతులందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీల ప్రకారం annadata sukibhava, పిఎం కిసాన్ పథకాల ద్వారా వారికి సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆ హామీని అమలు చేయడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ annadata sukibhava, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి 4,500 కోట్ల రూపాయలను కేటాయించి రైతులకు డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక దీనికి సంబంధించి ఇప్పటికే మనకు అర్హుల జాబితాలో, అంటే అర్హుల జాబితా కూడా విడుదల చేయబోతున్నారు. ఇక ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఇద్దరు కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీని అమలు చేయడానికి అసెంబ్లీలో ఈ తొలి విడత నిధుల విడుదలకు 4,500 కోట్ల రూపాయలనైతే కేటాయించారు. ఇక ఇందులో భాగంగానే కేంద్ర ప్రభుత్వం కూడా ఇప్పటికే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రెండు విడతల డబ్బులనైతే విడుదల చేసింది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే 17, 18 విడతల కింద 4,000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి జమ కావడం జరిగింది. ఇక 4,000 రూపాయలు జమ అయినా కూడా చాలామందికి ఏంటంటే మనకి ఇంకా అమౌంట్ అనేది విడుదల కాలేదు. ఇక దీనికి అనేక కారణాలు ఉన్నాయి. కొంతమంది రైతులకు చూసుకుంటే ఈకేవైసీ ప్రాబ్లం ఉంటే, మరికొంతమంది రైతులకు చూసుకుంటే మనకు ఈ బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం వల్ల, అలాగే మరికొంతమంది రైతులకు చూసుకుంటే ఎన్పిసిఐ లింక్ అంటే ఆధార్ ఫోన్ నెంబర్ అనేది బ్యాంక్ అకౌంట్కు లింక్ లేకపోవడం వల్ల, ఇలా అనేక రకాల కారణాల చేత ఏంటంటే వారికి అమౌంట్ అనేది పడ్డం లేదనమాట. ఇక అటువంటి వారందరికీ కూడా మనకు రైతులకు అవకాశం కల్పించింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మీరందరూ కూడా వెంటనే ఎలాగ చేసుకుంటే మీకు అందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేస్తామని కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు ఎవరికైనా సరే పీఎం కిసాన్ డబ్బులు పడకుండా ఉంటే వారు తప్పకుండా ఏంటంటే పీఎం కిసానే కాదు, మన ఏపీ ప్రభుత్వం ఏంటంటే annadata sukibhava, పీఎం కిసాన్ రెండూ కలిపి రైతులకైతే ఇస్తుంది. కాబట్టి మీరు తప్పకుండా ఏం చేయాలంటే ఈ యొక్క ఈకేవైసీ అనేది తప్పనిసరిగా పూర్తి చేసుకోవాలి. ఈకేవైసీ ఎవరైతే పూర్తి చేస్తారో వారికి మాత్రమే డబ్బులు అయితే జమ అవుతుంది. కాబట్టి ఈకేవైసీ పూర్తి చేయడానికి మీరు కంప్లీట్ చేయడానికి ముందుగా ఉండండి. ఎందుకంటే ఈకేవైసీ ఎవరైతే పూర్తి చేస్తారో వారికి మాత్రమే డబ్బులు జమ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈకేవైసీ కంప్లీట్ చేయాలి. అంతేకాకుండా ఈకేవైసీ చేసుకోవడమే కాకుండా బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉన్నవారు ఏంటంటే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఇలా ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు అయితే జమ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క అప్డేట్ని అయితే మీరు చేసుకుని పెట్టుకోవాలన్నమాట. ఇలా చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు జమ అయ్యే అవకాశం ఉంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఈ annadata sukibhava, పీఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత రాష్ట్ర ప్రభుత్వం తరపున 7,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున 4,000 రూపాయలు, మొత్తం 11,000 రూపాయలు అయితే ప్రస్తుతానికి రైతుల ఖాతాల్లోకి జమ కాబోతోందన్నమాట. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ 11,000 రూపాయలను అయితే ప్రస్తుతానికి నిధులైతే కేటాయించింది 4,500 కోట్లు. ఈ డబ్బులు రెడీగా ఉన్నాయన్నమాట. అంటే ఈ నెల 18వ తారీఖున మనకు కేబినెట్ మీటింగ్ అయితే ఉంది, అత్యవసర కేబినెట్ మీటింగు. అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. జరుగుతూ ఉన్నా కూడా ఈ కేబినెట్ మీటింగు ఉందన్నమాట. ఈ కేబినెట్ మీటింగ్లో అప్డేట్ తీసుకుని అంటే ఆమోదించి మనకు రైతులకైతే నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక గ్రీన్ సిగ్నల్ కనుక ఇస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ముందుగా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ చేసుకున్న రైతులకు డబ్బులు అయితే జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. వారికే వెంటనే డబ్బులు కూడా జమ అయిపోతాయి. ఈ విషయాన్ని ప్రతి రైతు కూడా గమనించాలి. అప్పుడే మీకు డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఇంకా ఎవరైనా సరే యొక్క పథకాలకు అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే అప్లై చేసుకుని రెడీగా ఉండండి. మీకు అమౌంట్ అనేది విడుదల కాబోతుంది. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా మనకు ఈ విధంగా చేసుకుంటేనే మీకు అమౌంట్ అనేది వస్తుంది. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా మరొక పథకం ద్వారా కూడా రైతులకైతే లబ్ధిని చేకూర్చబోతోంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇప్పటికే చాలామంది రైతులు ఏంటంటే మనకు పంటలు నష్టపోవడం జరిగింది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పంటలు నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు పంట నష్టపరిహారాన్ని కూడా ఇదివరకే అందించడం జరిగింది. ఇక ఎవరైతే పంట నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయల నుంచి 40,000 రూపాయల వరకు కూడా జమ చేసే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక ఈ పంట నష్టాన్ని మనకు నమోదు చేయించుకున్న వారందరికీ కూడా పంట నష్టపరిహారం డబ్బులు కూడా మనకు జమ అవుతూ ఉన్నాయి. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ప్రభుత్వం అయితే నష్టపరిహారాన్ని అందిస్తూ ఉందన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క ఈ క్రాఫ్ కూడా ఇప్పుడు ప్రస్తుతానికి రబీ సీజన్కు సంబంధించి ఈ క్రాఫ్ అయితే అందుబాటులో ఉంది. వ్యవసాయ సహాయకులు అయితే ఈ క్రాఫ్ అనేది నమోదు చేస్తూ ఉన్నారు. అంటే మీరు వేసినటువంటి పంటలను నమోదు చేసుకుంటున్నారు. ఈ పంట నమోదును కూడా చేయించుకోండి, అప్పుడే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ కింద ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 10,000 రూపాయల నుంచి 40,000 రూపాయల వరకు కూడా జమ అయ్యే అవకాశం ఉన్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ రెండు పథకాల ద్వారా డబ్బులు వేస్తున్నట్లు ఏపీ ప్రభుత్వం అయితే భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇక 18వ తారీఖున ఆమోదం వచ్చిన తర్వాత మనకు ఈ నెల చివరి నుంచి లేదా వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా ఈ annadata sukibhava, పిఎం కిసాన్ పథకాల డబ్బులు జమ అవుతున్నట్లు కూడా అప్డేట్ని అయితే తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇలాంటి అప్డేట్స్ను మీకు ఎప్పటికప్పుడు మన ఛానల్ తీసుకొస్తూనే ఉంటుంది. ఎవరైనా మిస్ అయ్యి ఉంటే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని తెలుసుకోవడం కూడా మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీకోసం ఎప్పటికప్పుడు మన ఛానల్ అయితే తీసుకొస్తూనే ఉంటుంది. దయచేసి సపోర్ట్ చేయండి, మరింత అప్డేట్ తెలుసుకోండి.